రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. చూశారు కదా మన తోట ఏ విధంగా గ్రోత్ ఉన్నది. మంచి మెతకదనం ఉందండి, బాగా మంచి మెతకదనంతో పాటు గ్రోతింగ్ ఎక్సలెంట్గా వచ్చిందండి, బాగా వచ్చింది. మనం ఆల్రెడీ వీడియో చేశాము ఇంతకుముందు ఏమేమి స్ప్రే చేశామనేది. లాస్ట్ స్ప్రే ఏం చేశామనేది ఈరోజు వీడియో వస్తుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. గ్రోతింగ్ చూడండి ఏ విధంగా ఉంది. మనకు పూత పిందె ఏ విధంగా వస్తుంది చూడండి. వచ్చిన పూత అనేది పిందెలు అవుతున్నాయి చూడండి. లైవ్ చేద్దామంటే క్లారిటీ రావట్లేదండి. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది తోట మొత్తం ఒకటే లెవెల్లో మంచి గ్రీనిష్గా ఉంది. పూత బాగా వస్తుంది, వచ్చిన పూత అయితే పింద అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. సో ఇప్పటికీ కూడా మన తోట చాలా గ్రీనిష్గా మంచి గ్రోతింగ్ మీద ఉంది. మంచి పూత ఖాతా అయితే సెట్ అవుతుంది. మినిమం ఈ టైంలో కొంచెం కొన్ని కొన్ని తక్కువ ధరలో మంచి కాంబినేషన్ ఇస్తే మినిమం ఎకరానికి వచ్చేసి ఒక ఐదు క్వింటాలైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి తోటలకు అయితే వదలకండి, మంచిగా స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది తప్పకుండా. మనకు వచ్చిన పూత అయితే పిందె అవుతుంది ఈ సమయంలో, ఎందుకంటే తామర పురుగు నల్లి ఉధృతి అయితే అసలే లేదండి, చాలా తక్కువ ఉంది. సో తప్పకుండా మంచి మందులు స్ప్రే చేయండి, తప్పకుండా మీకు కాపు అనేది సెట్ అవుతుంది. వీడియో వస్తుంది ఈవినింగ్. ఈ వీడియో కూడా మనకు ఈరోజు వచ్చే వీడియోలో ఈ వీడియో కూడా అటాచ్ చేస్తాను, ఒకసారి చూడండి మీరు.
రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. మనకు మిరప పంట వచ్చేసి ఇప్పుడు దాదాపు నూట యాభై నుంచి నూట ఎనభై రోజుల తోటలు. సో మనకు చాలామంది రైతులు స్ప్రే చేస్తున్నారు, తక్కువ ధరలోనే బెస్ట్ బెస్ట్ కాంబినేషన్ అయితే ఇస్తున్నారు. కానీ గ్రోత్ వస్తుంది కానీ పూత అయితే రావట్లేదు చెప్తున్నారు. సో మనకు గ్రోత్ అనేది మనం ఏ విధంగా రావాలంటే మంచి మెతకదనంతో రావాలి, మొక్క గ్రీనిష్గా రావాలి, మంచిగా మెతకదనం రావాలి. అదేవిధంగా మనకు వచ్చిన గ్రోత్ మీద ఫ్లవరింగ్ మాత్రం బాగా రావాలండి. మనకు మల్లెపూల తోటలా కనబడాలి పూత చూస్తే, ఆ విధంగా రావాలి. సో మనం ఆ విధంగా రావాలంటే మొక్క మంచి మెతకదనంగా ఉండాలి. సో మెతకదనం రావడానికి మనకు పూత బాగా రావడానికి, అదేవిధంగా మనకు తెల్ల దో ఈ దోమ సమస్య కానివ్వండి, నల్లి సమస్య కానివ్వండి, తామర పురుగు సమస్య కానీ కంట్రోల్ అవ్వడానికి, అదేవిధంగా మనకు ఏదైతే పూత వస్తుందో ఆ పూత మొత్తం డ్రాప్ అవ్వకుండా పిందెగా మారడానికి నేను బెస్ట్ అంటే బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే hundred to two hundred percent మీకు రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. మనకు మొక్క మంచి గ్రీనిష్గా మెత్తదనంతో పాటు ఫ్లవరింగ్ బాగా వస్తుంది, మనకు మంచి గ్రోత్ వస్తుంది, పూత వచ్చిన పూత మొత్తం పిండి అవుతుంది. సో మొదట వచ్చేసి ఏంటంటే ఇది మనకు ట్రాక్టర్ బండ వల్ల, ఐఏఎల్ ట్రాక్టర్ బండ వల్లది మలాతీన్ తీసుకోండి మీరు. మలాతీన్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. మనం ఎకరానికి వచ్చేసి మలాతీని ఒక five hundred M L half litre పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ చేసినా నో ప్రాబ్లం, కానీ ఏం కాదు, మంచి మెత్తదనం వస్తుంది, మొక్క గ్రీనిష్గా వస్తుంది. మనకు మలాతీన్ అనేది five hundred M L half litre అయితే తీసుకోవాలి ఎకరానికి. అదేవిధంగా దీని కాంబినేషన్గా వచ్చేసి మనకు స్వాల్ కంపెనీ వారిది అల్టిమాస్ అని కలిగి ఉంటుంది. అల్టిమాస్ ఇందులో వచ్చేసి మనకు ఎస్పెట్ అనేది నైంటీ సెవెన్ పర్సెంటేజ్ డిఎఫ్ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఈ ఎస్పెట్ని నైంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉన్న ఎస్పెట్ని మనము ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది ఏ విధంగా ఉంటుందంటే చక్కెర మాదిరి ఉంటుంది, మనకు చక్కెర మాదిరిగా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు మొక్కకి మొక్కకి ఏంటంటే పూత రేపించడానికి, పూత రావడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఆ విధంగా ఆ విధమైనటువంటి రా మెటీరియల్స్ అయితే ఇందులో కలిగి ఉంటాయి. ఇది డిఎఫ్ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. మనకు ఎస్పేటు అదేవిధంగా మలాతీను ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. దీనికి ఇంకోటి కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే ఎన్పికే ట్వంటీ ఎయిట్. మనకు గ్రోమోర్ కోరమండల్ వాళ్ళది స్పాంటా ట్వంటీ ఎయిట్ అని కలిగి ఉంటుంది. మనకు ఎప్పుడైనా సరే మలా మనకు మంచి మెతకతనం రావాలంటే మలాతిన్ కాంబినేషన్గా వచ్చేసి ట్వంటీ ఎయిట్ స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మెతకతనం బాగా వస్తుంది, మొక్క గ్రీనిష్గా వస్తుంది, మెతకతనంతో పాటు గ్రోతింగ్ కూడా వస్తుంది. సో ఆ విధంగా హెల్ప్ అవుతుంది. So malathion fifty percentage half litre, అదేవిధంగా ఎస్పేట్ వచ్చేసి నైంటీ సెవెన్ పర్సెంటేజ్ డిఎఫ్ ఫార్ములేషన్లో స్వాల్ కంపెనీ వారిది అండ్ అల్టిమాసు ఇది పావు కేజీ. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఎకరానికి వచ్చేసి ఒక కేజీ స్ప్రే చేసుకోవాలి ఎన్పీకే. మనకు ఎన్పీకే మనకు ఇందులో ట్వంటీ ఎయిట్ కలిగి ఉంటుంది. నైట్రోజన్ వచ్చేసి ఇరవై ఎనిమిది శాతము, అదేవిధంగా ఫాస్ఫరస్ వచ్చేసి ఎనభై ఇరవై ఎనిమిది శాతము. స్పాంటా ట్వంటీ ఎయిట్ అని కలిగి ఉంటుంది కోరమండల్ వారిది. సో ఈ మూడు కాంబినేషన్తో పాటు ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు డవ్ అగ్రోసైన్స్ వారిది మిరాకులన్ అండి. ఇందులో వచ్చేసి ట్రైకాంటనల్ మనము zero point zero five percentage E C ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. దీనిని ఎకరానికి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మనకు పూత బాగా వస్తుందండి. మనకు పూత బాగా రావడానికి ఏదైతే మనకు గ్రోత్ వస్తుందో ఆ గ్రోత్ని కొంతవరకు ఆపి మనకు పూత బాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనమాట, పీజీఆర్. మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత మొత్తం పింద పిందవడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ నాలుగు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. ఒకటి వచ్చేసి మలాతిన్ అండి, నెక్స్ట్ వచ్చేసి ఎస్పెట్, మనకు స్వాల్ కంపెనీ వారిది అల్టిమాస్ అని కలిగి ఉంటుంది. సో దీంతో పాటు ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎన్పీకే ట్వంటీ ఎయిట్ అండి. ఎన్పీకే ట్వంటీ ఎయిట్తో పాటు ఇంకోటి వచ్చేసి డవ్ అగ్రో సైన్స్ వారిది మిరాకులన్. ఈ నాలుగు కాంబినేషన్ని నాలుగు వేరు వేరు బకెట్లో కలిపి స్ప్రే చేసినట్లయితే ఎప్పుడైనా సరే మనం స్ప్రే చేసేటప్పుడు నీటి తడి ఇవ్వాలండి. నీటి నీటి తడి ఇచ్చాకే స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ అనేది బాగొస్తుంది. తప్పకుండా మీరు ఈ నాలుగు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మనకు మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది, వచ్చిన పూత మొత్తం పిండి అవుతుంది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనబడుతుంది. సో ఈ విధంగా స్ప్రే చేయండి. ఓకే, thanks for watching అండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎటువంటి మిరప తోటలకు స్ప్రే చేయాలి, చాలామంది రైతులు ఈ ప్రశ్న కూడా అడుగుతున్నారు. ఎవ ఎవరైతే మంచి మనకు తోటలు ఏ విధంగా అంటే బాగా డ్యామేజ్ అయిపోయినాయి. సో మనకు నల్లి, తామర పురుగు, ఈ దోమ సమస్య వలన మొక్క మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎటువంటి అంటే గ్రోతింగ్ అనేది లేదు, మొత్తం మాడిపోయింది. అటువంటి తోటలకి స్ప్రే చేయడం అయితే దండగండి. కొంచెం బాగున్న తోటలకి అయితే స్ప్రే చేయండి. మనకు పెట్టుబడి మందమన్నా ఒక రెండు నుంచి మూడు క్వింటాలు, లేకుంటే ఇంకా కొంచెం బాగుంటే ఒక నాలుగు నుంచి ఐదు క్వింటాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేయమని చెప్పేది. సో మీరు తప్పకుండా మంచి కొంచెం మంచిగా ఉన్న తోటలకి స్ప్రే చేయండి. బాగా హెవీ డ్యామేజ్ అయిన తోటలకి అయితే వదిలేయండి. పెట్టుబడి పెట్టినా మనకు దిగుబడి రావాలి కాబట్టి సో ఆ దిగుబడి ఆశించిన స్థాయిలో ఆ మొక్క మనకు మిరప తోట ఉండనప్పుడు స్ప్రే చేయకపోవడం అయితే బెటర్ అండి. ఎందుకంటే పెట్టుబడి దండగా అవుతుంది కాబట్టి కొంచెం మంచిగా ఉన్న తోటలకు స్ప్రే చేసుకుంటే ఇలాంటి మందులు మనకు మనకు కొంచెమన్నా అంటే ఒక మూడు నుంచి నాలుగు క్వింటాలు కానీ ఐదు క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మంచిగా ఉన్న తోటలకి సో ఆ విధంగా స్ప్రే చేయమని చెప్పేది. Okay, thanks for thanks for watching అండి. ఈ విధంగా మంచిగా ఉన్న తోటలకి అయితే స్ప్రే చేయండి. Okay, thanks for watching.